జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. ఈరోజు శారదమ్మ గురించి కొంచెం మనం ఆలోచిద్దాం. సామాన్యంగా అవతార పురుషులు అవతరించినప్పుడు వారు బోధనలు ప్రత్యేకంగా ఒక కోమ్కి, ఒక జాతికి, ఒక దేశానికి అని కాకుండా మొత్తం మానవాళికి అది అన్వయిస్తుంది. అయితే ఈసారి శారదమ్మ అవతరణలో ఉండే ప్రత్యేకత ఏంటి అని మనం ఆలోచిస్తే, వారు ప్రాచీన ఆదర్శం మళ్ళీ నూతన ఆదర్శం రెండింటినీ సమన్వయం చేసి చాలా సులభంగా మనము ఎలా దాన్ని పాటించవచ్చు అని వారి జీవితంలో వారు మనకి పాటించి ఆచరించి చూపారు. వారు ఏ రోజు ప్రవచనాలు ఇవ్వలేదు, పుస్తకాలు రాయలేదు. అయితే వారి ప్రతి మాట, ప్రతి అడుగు మనకి ఒక ఆదర్శాన్ని చూపుతుంది. శారదమ్మ జీవితంలో ఇదే ఒక అద్భుతమైన ఒక నూతనత్వాన్ని దీంట్లో మనం చూద్దాం. ఇంకా వారిది అద్భుతమైన అద్వితీయ ప్రేమ, దానికి సాటి లేనిది ఏదీ లేదు. ఈ కాలంలో గ్లోబల్ విలేజ్ అని ప్రపంచమంతా దగ్గరైంది, అయితే మనుషులు ఒకరికొకరు దూరం అయిపోతున్నారు కదా. అందుకనే శారదమ్మ ఆ ప్రేమని చూపించడానికే, ఆ ప్రేమని ఆదర్శంగా చూపించడానికే వారు అవతరించారేమో అని కూడా మనకి అనిపిస్తుంది. వారి ప్రేమలో అందరికీ స్థానం ఉండేది. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కానీ, ఏ జాతి కానీ, ఏ మతం కానీ, మంచివాళ్ళు కానీ, చెడ్డవాళ్ళు కానీ, ఒక సాధు అవ్వచ్చు, ఒక దొంగ అవ్వచ్చు, పశు పక్షులు ప్రాణులు అన్నిటికీ వారు సమానంగా అమ్మ చూసేవారు. ఆ ప్రేమకి ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండదు. ఇలా శారదమ్మ మనకి వారి జీవితం ద్వారా మనకి బోధనని చూపించారు. ఆధ్యాత్మికం వైపు మనల్ని వారు తీసుకెళ్లారు. అలా కొన్ని సంఘటనల్ని మనం ఈరోజు ఆలోచిద్దాము. ఉదాహరణకి ప్రథమంగా ఒక ఆమె ఇంట్లో ఇల్లంతా శుభ్రం చేసి చీపుర్ని పడేసింది. అప్పుడు ఇది మనందరికి కూడా తెలిసిన సంఘటనే. అప్పుడు అమ్మ అంటారు, మీరు పడేయడానికి ఎంత టైం పట్టిందో దాన్ని చక్కగా దాని స్థానంలో పెట్టడానికి కూడా అంతే సమయం పడుతుంది.
అశ్రద్ధ అక్కడ దాని వెనక మన అశ్రద్ధ మనకి చూపిస్తుంది. ప్రతి వస్తువుకు దానికి ఇచ్చే మర్యాదని మనము ఇవ్వాలి. అది ఒక జడ పదార్థమైనా కూడా దానికి ఒక స్థానం ఉంది అంటూ శారదమ్మ ఇలా సమన్వయ దృష్టిని వారు మనకి దాంట్లో చెప్తారు. ఇంకా అమ్మ చెప్పేవారు, ప్రతి మనిషి ఎప్పుడు ఏదన్నా పని చేస్తూ ఉండాలి. వారి జీవితంలో మనం చూస్తాం, ఎప్పుడు ఎంత కొంచెం శక్తి ఉన్నా కూడా అమ్మ ఏదో ఒక పనిని చేసేవారు. తర్వాత నిరంతరంగా మనసులో జపంని చేస్తూ ఉన్నారు. అంత పని చేసేవారు, రోజుకి 1,00,000 జపం కూడా చేసేవారంట. ఇది ఎంత ఆశ్చర్యం అనిపిస్తుంది మనకి. ఒకరోజు ఒక ఆమె వస్తుందంట అమ్మ దగ్గర వచ్చి, పొద్దునే వస్తుంది, అమ్మ నాకేమైనా ఉపదేశం ఇవ్వండి. సరే మా అని ఇంకా అమ్మ కాసేపు కొంచెం మాట్లాడారు. ఇంకా తర్వాత అమ్మ ఆ పని ఈ పని చేస్తున్నారు. ఆవిడ కూడా అమ్మ వెనక తిరుగుతూనే ఉందంట. అమ్మకి తను సహాయం చేస్తుంది. ఇంకా పొద్దునైంది, మధ్యాహ్నం అయింది, ఇంకా అమ్మ భోజనం చేసింది, అమ్మతో పాటు కూర్చుంది. ఇంకా తర్వాత మళ్ళీ అమ్మ పని చేస్తున్నారు. ఒక 10 నిమిషం అట్లా కొంచెం నడుము వాల్చారేమో. తర్వాత మళ్ళీ పని చేస్తున్నారు. ఇంకా సాయంత్రం అయిపోయింది, అప్పుడు చీకటి అయిపోతుంది. అప్పుడు అమ్మాయి అందంట, అమ్మ పొద్దున్నుంచి మీ వెనక వెనక తిరుగుతున్నాను, అమ్మ ఒక ఏదన్నా ఉపదేశం చెప్పండి అని మిమ్మల్ని కోరాను, మీరు నాకేం చెప్పలేదు. అది పొద్దునుంచి నేను చూస్తున్నాను, నీకు అర్థం కాలేదా అని అమ్మ ప్రశ్నించారు. అంటే ఏమక్కడ చెప్పారు అమ్మ? ఎలా నిష్కామ భావంతో పనిని ఎలా చేయాలి, ఆనందంగా నిష్కామ భావంతో పనిని ఎలా మనం చేయాలి అని పొద్దునుంచి నేను ఒకటైనా ఒకటి నేను చేస్తున్నా, నీకు అర్థం కాలేదా అని అమ్మాయికి చెప్పడం ద్వారా మనకి అక్కడ అమ్మ ఆ సందేశాన్ని చెప్తారు. ఇంకా అమ్మ ప్రేమ గురించి చెప్పడానికి మనకి ఇందాకే చెప్పినట్టు దానికి వర్ణించడానికి మనకి మాటలు లేవు. ఒకసారి ఒక భక్తురాలు గ్రామం నుంచి కొన్ని నెలల బిడ్డని తీసుకొని వచ్చిందంట. వచ్చి ఆమెకి నమస్కారం చేసి అమ్మది అక్కడ దుప్పటి ఉంటుంది, దాన్నే పరిచి దాంట్లోనే పడుకోబెట్టేసింది. ఇంకా అమ్మ కూడా సరే అని మాట్లాడుతున్నారు. ఇంకా చిన్న బిడ్డ కదా, కాసేపుకి దుప్పటి తడిసిపోయింది. అప్పుడు ఇంకా ఆవిడకి చాలా కంగారు అయిపోయింది, అది ఇలా అయిపోయిందేనని చాలా హడావుడిగా ఆవిడ లేచి ఆ దుప్పటిని శుభ్రం చేయాలని లేచిందంట. అది చూసి అమ్మ, ఇదేంటి నీవెందుకు ఇలా చేస్తున్నావు, ఆ బిడ్డ నా బిడ్డ కదా, నీవెందుకు శుభ్రం చేయాలి, దాన్ని నేను శుభ్రం చేస్తాను, నీవేం పరాయి వాళ్ళ ఏంటి?
అని ఆ తల్లి చేతిలో నుంచి అమ్మ ఆ దుప్పటిని లాక్కొని తర్వాత అమ్మ దాన్ని శుభ్రం చేసి ఆరేసి వస్తాను. ఈ ప్రేమ చూడండి ఎలాంటిది. ఇలాంటి సాధారణ జీవితంలో ఎక్కడన్నా ఇలాంటిది మనం అసలు ఊహించలేము. మనకైతే ఎంత కోపం వచ్చేస్తుందో, నేను చిన్నపిల్లని ఎత్తుకొని వచ్చింది మళ్ళా ఇది మళ్ళా ఇలా చేసింది అది అని విసుక్కుంటారు, సామాన్యులైతే విసుక్కుంటారు. అయితే అమ్మ ఆ తల్లి శుభ్రం చేస్తుంటే ఆ బిడ్డ నా బిడ్డ కదా, ఎందుకు మీరు అలా చేస్తున్నావు అని మరి చేతిలో లాక్కొని చేశాను. ఇలా అమ్మ ఆ ప్రేమని అక్కడ మనము చూడాలి. ఇంకొకసారి ఇలాగే ఒక ఆవిడ చాలా పేద స్త్రీ, పాపం చాలా దూరం నుంచి నడుచుకుని వచ్చింది. అమ్మ దగ్గర వచ్చి అమ్మకి నమస్కరించి చాలా ఆనందంతో మాట్లాడి అంత చేస్తుంది. అయితే ఆమెకి సాయంత్రం అయ్యేటప్పటికి జ్వరం వచ్చేసింది. ఆమెకి కడుపు కూడా సరిలేదు. ఇంకా రాత్రి అమ్మ అక్కడే అరుగు పైన ఆమెకి దుప్పట్లు అన్నీ రెడీ చేసి ఇక్కడ పడుకోమ్మా అని చెప్పి వెళ్ళారు. తెల్లవారుజామున అందరూ లేచే ముందే అమ్మ చూస్తారు, ఆవిడ అక్కడంతా దుప్పటంతా గలీజ్ అయిపోయింది, ఆ నిద్రలో ఆవిడకి స్పృహ లేదు. అట్లా ఆవిడ దీనావస్థ చూసి అమ్మకి చాలా బాధ వేసింది. ఆమెని లేపి అమ్మ తనకి కొంతమంది వేరే వస్త్రాలన్నీ ఇచ్చి, నువ్వు త్వరగా త్వరగా వెళ్ళిపో, ఇంకెవరన్నా ఇక్కడ చూస్తే నిన్ను ఇంకా నీ పైన కోపడతారు అని ఆమెకి మరమరాలు కట్టించి ఆమె పంపించేసి మొత్తం అంతా అక్కడ వస్త్రాలు ఆ ప్లేట్స్ అంతా కూడా అమ్మ పరిష్కారం చేస్తుంటారు. కొంచెం కూడా అమ్మలో ఒక విసుగు కానీ కోపం కానీ అమ్మలో ఉండదు. ఇలాంటి ప్రేమ, ఇలాంటి సంఘటనలు చాలా మనం అమ్మ జీవితంలో చూస్తాము. ఒకసారి ఒక శిష్యుడు అమ్మని ప్రశ్నిస్తాడు, అమ్మ నేను చూస్తున్నాను రోజు ఎంతమంది వస్తారు, అందరికీ వచ్చిన వాళ్ళకంతా మీరు దీక్ష ఇస్తారు, ఎవరు అడిగినా రా రా అని పిలిచి కొంతమంది అడుక్కున్న వారిని పిలిచి పిలిచి మీరు అంతమందికి దీక్ష ఇస్తున్నారు కదా, మరి దీక్ష ఇచ్చినప్పుడు ఆ శిష్యులు బాధ్యత అంతా మీదే, వారి గుర్తు మీకు ఉంటుందా? అంతమంది మీకు గుర్తు లేనప్పుడు మీరు ఎందుకమ్మా అంతమందికి దీక్ష ఇస్తారు? వారందరూ మీకు గుర్తు ఉండరు, వారి కోసం మీరు ఏం చేయగలుగుతారు వారు గుర్తు లేనప్పుడు? చూడండి ఎలాంటి ప్రశ్నలు శిష్యులు కూడా వేసేవారు. మీరు ఎందుకమ్మా అలా చేస్తారు, అంతమందికి ఎందుకు మీరు దీక్ష ఇస్తారు అని ప్రశ్నిస్తాను. అప్పుడు అమ్మ అంటారు, అదేంటి గురు మహారాజు నాకు ఏ రోజు ఇలాంటి మాటలు చెప్పలేదే, గురు మహారాజు నాకు ఎన్నో సూచనలు ఇచ్చారు దీక్ష గురించి, గురు మహారాజు నాకు శక్తి మంత్రాన్ని ఇచ్చారు, ఆ శక్తి మంత్రం వాళ్ళకి ఇవ్వడం ద్వారా వారందరూ కూడా ఉద్ధరింపబడతారు. వారు గుర్తు లేకపోతే ప్రతిరోజు నేను దీక్ష ఇచ్చినప్పుడు వారిని అందరినీ కూడా రామకృష్ణ పాదాలకి సమర్పిస్తాను. రామకృష్ణుడే బాధ్యత. ప్రతిరోజు పూజ చేసినప్పుడు గురు మహారాజ్కి నేను చెప్తాను, నాకు అందరి పేర్లు నాకు గుర్తుండదు, అందరు వ్యక్తులు కూడా నాకు గుర్తు ఉండదు, కాబట్టి వారందరి బాధ్యత నీది, వారందరినీ నువ్వు చూసుకో అంటూ నేను గురు మహారాజ్ని ప్రార్థిస్తాను. కాబట్టి గురు మహారాజుది బాధ్యత. ఇంకా ఆ మంత్రం చాలా అది సిద్ధ మంత్రం కాబట్టి వారందరూ ఉద్ధరింపబడతారు, దీంట్లో ఏమీ సందేహమే లేదు అంటూ అమ్మ ఆ శిష్యుడికి చెప్తారు. తర్వాత ఆ శిష్యుడు అడుగుతాడు, అమ్మ జపధ్యానం చేస్తే భగవంతుడు దొరుకుతాడు. ఉత్తి జపధ్యానం చేయడం ద్వారా మన మనస్సు పవిత్రమవుతుంది, భగవంతుడు దొరుకుతాడని కాదు. అయితే ఇలా మనస్సు పవిత్రమైనప్పుడు నిరంతర భగవంతుడి స్మరణని చేస్తూ ఉంటే, భగవంతుడి కృప కోసం ప్రార్థన చేస్తూ ఉంటే అప్పుడు ఆయన దర్శనం నీకు అవ్వచ్చు. కానీ నీవు జపం చేసావు, ధ్యానం చేసావు అని నీకు భగవంతుడు కనిపిస్తాడు అని మనం చెప్పలేము అంటూ అమ్మ ఆవిడ ఆ శిష్యుడికి చెప్తారు. ఇంకొకసారి అమ్మకి చాలా అనారోగ్యంగా ఉంటారు. అప్పుడు వారి దగ్గర ఉన్న శిష్యుడు అంటాడు, అమ్మ ఈసారి మీరు బాగయ్యాక ఇంకా మీరెవ్వరికి ఇంకా దీక్ష ఇవ్వద్దు, ఎవరిని మీ దగ్గర మేము తీసుకురాము, దీక్ష ఇచ్చి మీ ఆరోగ్యం చాలా పాడైపోతుంది అంటే అప్పుడు అమ్మ ఆశ్చర్యంతో అంటారు, ఇదేంటి నాయన, రామకృష్ణుడు నేను రసగుల్లా తినడానికి వచ్చాననుకున్నావా? ఇది మన బాధ్యత, దీన్ని చేయాల్సిందే, ఈ శరీరం ఎందుకుంది అంటూ అమ్మ చెప్తారు. ఇట్లా ఎంత కష్టమైనా కూడా అమ్మ చాలా సంతోషంగా వారు ఇవన్నీ కూడా చేసేవారు. ఒక్కరోజు ఎవరు రాకుండా ఉంటే ఒక్కరు కూడా రాలేదే ఈరోజు, ఈరోజు వ్యర్థమైపోయింది కదా అంటూ గురు మహారాజు దగ్గర అమ్మ ప్రార్థించేవారు. ఇంకొక శిష్యుడు అమ్మ దగ్గర వచ్చి, అమ్మ నాకు దీక్ష ఇవ్వాలి, నాకు శక్తి మంత్రాన్ని ఇవ్వండి, నాకు దేవి అంటే నాకు చాలా ఇష్టము అని అన్నాడు. అప్పుడు అమ్మ ఇస్తాను అని పిలుస్తారు. అయితే ఆ అబ్బాయిని తదేకంగా చూసి, అయితే నీలో నేను రాముడిని చూస్తున్నాను నాన్న, మీ వంశంలో తరతరాంతరంగా అందరూ రాముడిని ఆరాధిస్తున్నారు, నీకు అది తెలియకపోవచ్చు, రాముడు శక్తి ఒకటే అభిన్నం, కాబట్టి నీకు రామమంత్రాన్ని ఇస్తాను, అదే నీకు మంచిది చేస్తుంది, నీవు దీన్నే జపం చేయి, ఇదే నీకు సరైన మంత్రము అని అబ్బాయికి అన్నారు. అప్పుడు ఆయన చాలా ఆశ్చర్యంతో, సరే అమ్మ అన్నారు కదా ఇదే నీకు సరైన మంత్రం అని, సరేనని ఆయన మంత్రాన్ని తీసుకొని ఇంట్లో వెళ్ళి అడిగితే అప్పుడు వారు అంటారంట, అవును, తరతరాంతరంగా వాళ్ళందరూ కూడా రామభక్తులు అంటూ. అప్పుడు ఆయనకి చాలా ఆశ్చర్యం అవుతుంది, అమ్మ దీన్ని ఎలా కనిపెట్టారు అంటూ ఆయన చాలా ఆశ్చర్యపోతారు. ఇంకొకసారి ఒక భక్తుడు వచ్చి, అమ్మ ఎన్ని రోజులుగా నేను సాధన జపం అన్ని చేస్తున్నాను, అయినా నాకు ఏమీ కుదరట్లేదు, మనసు స్థిరమవటం లేదు, ఏమి జపం ఏమి నేను చేయలేకపోతున్నాను, ఈ మంత్రాన్ని మీకు ఇస్తాను, మీరు తీసుకునండి, నాకు ఈ మంత్రం వద్దు అని మొండిగా చెప్పాడు. అప్పుడు అమ్మ సరే అయితే ఇచ్చేయమ్మా అని అంటారు. ఆయన ఇదో ఇస్తున్నాను అని చెప్తాడు. ఇంక తర్వాత ఆయనకి చాలా భయం వేసింది. అమ్మ అయితే నా జీవితం ఏంటి, నేను మంత్రం నీకు ఇచ్చాను కాబట్టి నా జీవితం ఏమైపోతుంది, నేను ఇంకా నాశనం అయిపోతానా అని భయపడిపోయాడు చాలా. అమ్మ అంటారు, నా బిడ్డ ఏ రోజు నాశనం కాదు, యముడు కూడా నా బిడ్డని ఏమీ చేయలేడు, నీవు భగవంతుని ప్రార్థించు, స్మరించు, అంతే చాలు. నువ్వు జపం చేయలేకపోతున్నావు కదా, సరే నీవు ప్రార్థించు, భగవంతుడి స్మరణ చెయ్యి, అంతే, నీవు ఉద్ధరింపబడతావు అని ఆయన్ని అమ్మ ఆశీర్వదిస్తారు. ఎంత కృప, ఎంత ఇది చూడండి. ఇంకొక శిష్యుడు చాలా రోజులుగా ఆయన స్వామి వివేకానంద దగ్గరే నేను దీక్ష తీసుకోవాలా అని చాలా రోజులుగా ఆయన వేచి ఉన్నాడు. తర్వాత ఆయన స్వామీజీ ఫారెన్ నుంచి వస్తారు. అప్పుడు ఆయన చాలా సంతోషమయ్యి స్వామీజీ దగ్గర వెళ్ళి ఆయన సాన్నిధ్యాన్ని పొందుతూ ఒకరోజు నాకు దీక్ష కావాలంటే స్వామీజీ రమ్మని అంటారు. ఇంకా ఆయన దీక్ష తీసుకోవడానికి వచ్చారు, స్నానం చేసి వచ్చారు. అంతా ఆ గర్భగుడిలో పిలిచి ఆయన ఆసనంలో కూర్చోమన్నారు. స్వామీజీ ఎదురు కూర్చొని ధ్యానం చేస్తున్నారు. తర్వాత ధ్యానం నుంచి లేచి, చూడు నాకు రామకృష్ణుడు చెప్పారు, నాకంటే ఉత్తమ గురువు దగ్గర నీకు దీక్ష అవుతుంది, నేను నీ గురువు కాదు, కాబట్టి ఈరోజు దీక్ష అవ్వదు అని అన్నారు. ఆయనకి చాలా ఆశ్చర్యములు, చాలా నిరాశమైపోతుంది. స్వామీజీ కంటే ఉత్తమ గురువు ఉన్నారా ఎవరైనా ఈ ప్రపంచంలో? అయ్యో నేను ఎంత దురదృష్టవంతుడు, చేతికొచ్చిన ముద్ద నోటికి రాలేకపోయిందే, ఎదురుగా కూర్చొని దీక్ష ఇస్తానని ఎదురుగా కూర్చొని ఇప్పుడు స్వామీజీ నేను ఇవ్వను అయిపోయారు అని చాలా బాధపడుతూ ఆయన వెళ్ళిపోతాడు. తర్వాత ఆయనకి స్వప్నంలో ఒక అమ్మ వచ్చి ఆయనకి దీక్ష ఇస్తారు, మంత్రం స్పష్టంగా వింటాడు. అయితే ఆయనకి నమ్మకం లేదు, ఇంకా దాన్ని అలాగే అది ఏమో నా భ్రమ, అదేమో స్వప్నం అని ఊరికైపోయాడు. ఇలా 10 సంవత్సరాలు జరిగిపోతుంది. 10 సంవత్సరాలు అయ్యాక ఆయన అప్పుడు అమ్మని కలుసుకుంటారు, జయరాంబాటికి వెళ్తారు.
ఇంకా అప్పుడు దీక్షని ఆయన పొందుతారు. దీక్షని తీసుకునేటప్పుడు సడన్గా అప్పుడు ఆయనకి గుర్తుకొస్తుంది, ఇదే మంత్రం నాకు ఆ రోజు కలలో నేను విన్నాను, వీరే నాకు వచ్చి మంత్రాన్ని ఇచ్చారు అని. అప్పుడు ఆయనకి అర్థమయ్యి చాలా ఆశ్చర్యం అవుతుంది. 10 ఏళ్ళు ఆయన ఊరికే అలా ఉండిపోతారు. ఇట్లా స్వామీజీ నాకంటే ఉత్తమ గురువు దగ్గర నువ్వు దీక్షని పొందుతావు అని ఆ రోజు ఆ అబ్బాయికి చెప్పింది. తర్వాత అప్పుడు ఆయనకి అది అర్థమైంది. ఇలా చాలా సంఘటనలు ఉన్నాయి మన శారదమ్మ జీవితంలో. ఈరోజు ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీరామకృష్ణార్పణమస్తు.